జాను సిద్ధు విషయంలో తులసిని కన్విన్స్ చేస్తూ, అక్క, నీ మెడలో ఎవరు తాళి కట్టారో తెలియనప్పుడే ఆ తాళికి నువ్వు ఎంతో విలువనిచ్చావో, నీ భర్త ఎవరో తెలుసుకోవాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశావో, మరి ఇప్పుడేంటక్క సిద్ధు నీ భర్త అన్న నిజం తెలిసిన తర్వాత నువ్వెందుకు తనని అరెస్ట్ చేయించావో, ఎందుకు ఇంతలా బాధపడుతున్నావని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో తులసి, జాను, జరిగింది మొత్తం కూడా నీకు తెలుసు కదా, సిద్ధు నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నాశనం చేయాలని చూసి ఆ కనిష్కను తన రాజకీయ జీవితం కోసం పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు అని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు జాను, అక్క, సిద్ధు ఏ పరిస్థితుల్లో నీకు నిజం చెప్పలేకపోయాడో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు సిద్ధు మోసగాడు కాదని నాకు అనిపిస్తుందక్క. నిజంగా తనకి నిన్ను మోసం చేయాలన్న ఉద్దేశమే ఉండుంటే మీడియా ముందు నువ్వే తన భార్యవని, నిన్ను ప్రేమించానని తను ఒప్పుకొని ఉండేవాడు కాదు కదా అని చెప్పి జాను తులసికి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అక్క, తప్పులు అందరూ చేస్తారు, కానీ ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం ఇచ్చి చూడాలి కదా అని చెప్పి, అలాగే సిద్ధు కూడా నీ మెడలో తాళి కట్టి తప్పు చేశాడు, జరిగిందేదో జరిగిపోయింది, సిద్ధుకి ఒక్క అవకాశం ఇచ్చి చూడక్క అని జాను అంటూ ఉంటుంది. నీ మెడలో ఉన్న తాళి ఎంత పవిత్రమైనదో మీ మధ్య ఉన్న బంధం కూడా అంతే పవిత్రమైనది అని చెప్పి జాను తులసికి చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, అవును తులసి, చిన్నదైనా కూడా జాను కరెక్ట్గా చెప్పింది. సిద్ధు విషయంలో మనం తొందరపడి తనని అపార్థం చేసుకొని అరెస్ట్ చేయించామేమోనని నా మనసుకి అనిపిస్తుందమ్మా. సిద్ధు నాకు పరిచయమైన దగ్గర నుండి ఎప్పుడు మన కుటుంబానికి మంచి చేశాడు, కానీ మన కుటుంబానికి అపకారం చేయలేదు. ఈ ఒక్క విషయంలో తను తప్పు చేశాడని నిందించడం కరెక్ట్ కాదని అనిపిస్తుంది. నీ మెడలో తాళి కట్టడం కూడా సిద్ధు నీ జీవితాన్ని కాపాడడం కోసమే చేశానని అంటున్నాడు కాబట్టి తనకొక అవకాశం ఇచ్చి చూద్దామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు శ్రీనివాస్ కూడా తులసి దగ్గరికి వచ్చి, అమ్మ తులసి, వాళ్ళు చెప్పారని వీళ్ళు చెప్పారని కాదమ్మా, ఇది నీ జీవితం, నువ్వే ఏదో ఒక సరైన నిర్ణయం తీసుకోవాలి. ఒకవేళ సిద్ధు కట్టిన తాళికి విలువే లేదని నువ్వు భావిస్తే ఆ తాళిని నీ మెడల నుండి తీసేసి శాశ్వతంగా మా కూతురుగా ఇక్కడే ఉండిపో. ఒకవేళ అది పవిత్రమైన తాళని నువ్వు భావించినట్లయితే దాన్ని నీ మెడలో నుండి తీయలేకపోతే ఆ తాళికి విలువిచ్చి సిద్ధుని భర్తగా అంగీకరించి నీ భర్తను విడిపించుకొని అత్తరింట్లో అడుగుపెట్టు అని చెప్పి శ్రీనివాస్ ఏ నిర్ణయం తీసుకుంటావో నీ చేతుల్లోనే ఉంది అని తులసికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి కాసేపు గదిలోకి వెళ్ళి ఆలోచించుకుంటుంది. ఇక బాగా ఆలోచించుకున్న తర్వాత సిద్ధుని భర్తగా అంగీకరించాలని నిర్ణయం తీసుకొని తన నుదుటిన బొట్టు పెట్టుకొని ఆ అమ్మవారికి దండం పెట్టుకుంటూ తాళికి బొట్టు పెట్టి కళ్ళకద్దుకొని గదిలో నుండి బయటకు వస్తుంది. అక్క ఏ నిర్ణయం తీసుకున్నావని జాను అడుగుతూ ఉంటే, పద జాను మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సిద్ధుని విడిపిద్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్, ఆగు తులసి, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుపడుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి, అన్నయ్య దయచేసి తప్పుకో, నువ్వు కనుక ఇప్పుడు తప్పుకోకపోతే అన్నయ్యవన్నీ కూడా చూడను, చెయ్యి చేసుకుంటాను అని చెప్పి తులసి సంతోష్కి ఎదురు తిరిగి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను నా భర్తను విడిపించుకోవడానికి వెళ్తున్నాను, దయచేసి అడ్డు రాకు అంటూ సంతోష్ని నెట్టి పడేసి మరీ తులసి జానుని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. అసలు సడన్గా ఈ తులసిలో ఏంటి మార్పు? సిద్ధు తులసి ఇద్దరు ఒకటైతే అప్పుడు నేను ఆ నరేష్ గడికి ఏం సమాధానం చెప్పాలి, వాడు బాకీ ఎలా తీర్చాలని చెప్పి సంతోష్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు తులసి జాను ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్తో, ఇన్స్పెక్టర్ గారు సిద్ధు మీద నేను పెట్టిన కంప్లైంట్ని వెనక్కి తీసుకుంటున్నాను అని తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్, ఏంటి అంతా మీ ఇష్టమేనా, ఇంత సడన్గా వచ్చి కేసు వెనక్కి తీసుకుంటానంటే ఎలా కుదురుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో జాను, ఇన్స్పెక్టర్ మీకు అసలు మానవత్వం అనేది లేదా? ఒక మనిషిని అరెస్ట్ చేసిందే కాకుండా ఇలా మీ ఇష్టం వచ్చినట్టుగా లాఠీకి పని చెప్పి అతన్ని రక్తం వచ్చేలాగా కొడతారా అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇప్పుడు కనుక మీరు అతన్ని రిలీజ్ చేయకపోతే నేను వెంటనే మీడియాని పిలుస్తాను. మీరు చేసిన ఘనకార్యం అంతా కూడా మీడియా ముందు బయటపెట్టి మీరు సస్పెండ్ అయ్యేలాగా చేస్తాను అని చెప్పి జాను ఇన్స్పెక్టర్ని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ ఇన్స్పెక్టర్ భయపడిపోయి, వద్దులేమ్మా, అయినా కేసు పెట్టింది మీరే, వెనక్కి తీసుకుంటుంది కూడా మీరే, మధ్యలో నాకెందుకులే అని చెప్పి కానిస్టేబుల్ అతన్ని రిలీజ్ చేయండి అని చెప్పి సిద్ధుని రిలీజ్ చేయమని చెప్పడంతో కానిస్టేబుల్ సిద్ధు లాక్ ఓపెన్ చేస్తాడు. ఇక తులసిని చూడగానే సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. కానిస్టేబుల్ గారు, నాకు చాలా హ్యాపీగా ఉంది సార్, కొడితే కొట్టారు కానీ మొత్తానికి నా భార్య వచ్చి నన్ను విడిపించింది అని చెప్పి సిద్ధు ఆనందపడిపోతూ ఉంటాడు. అలా తులసి వైపు సిద్ధు ప్రేమగా చూస్తూ ఉంటే పదండి బావగారు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు బావగారు బా వినడానికి ఎంత బాగా ఉందో అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా జాను తులసి ఇద్దరూ కలిసి సిద్ధుని బయటకు తీసుకొని వస్తారు. సిద్ధు కింద పడిపోతూ ఉంటే కింద పడిపోతున్న సిద్ధుని తులసి గట్టిగా పట్టుకుంటుంది. అలా తులసి తన చెయ్యి పట్టుకోవడంతో సిద్ధు ప్రేమగా తులసి కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. నేను పట్టుకుంటాను అని తులసి అంటూ ఉంటుంది. అప్పుడు సిద్ధు తులసి వైపు చూస్తూ, తులసి నిన్నొక మాట అడగాలనుకుంటున్నాను, అడగొచ్చా? నన్ను నీ భర్తగా అంగీకరించినట్టేనా అని అంటూ ఉంటే అప్పుడు జాను, బావగారు మా అక్క అంగీకరించింది కాబట్టే కదా మిమ్మల్ని స్టేషన్ నుండి రిలీజ్ చేయించింది. ఇకపై మీ బంధానికి ఎవరు కూడా అడ్డుపడరు. మీరు మా అక్క ఇద్దరు కూడా సంతోషంగా కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఆ తర్వాత తులసి సిద్ధు వాళ్ళకు బాయ్ చెప్పి, సరే అక్క, జై సార్ నా కోసం ఎదురు చూస్తూ ఉండుంటారు, నువ్వు మొట్టమొదటిసారి బావగారితో కలిసి అత్తారింట్లో అడుగు పెట్టబోతున్నావు కదా, ఆల్ the best అక్క అని చెప్పి జాను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిద్ధు తులసి వైపు చూస్తూ, పద తులసి మన ఇంటికి వెళ్దామంటూ తులసిని తీసుకుని తన ఇంటికి వస్తూ ఉంటాడు. మరో పక్క కీర్తి సూట్ కేసు తీసుకొని పుట్టింటికి వచ్చేయడంతో విశాలాక్షి, ఏమైంది సూట్ కేసు తీసుకొని వచ్చావో అని అంటూ ఉంటే, అమ్మా నేను ఇకపై ఆ ఇంటికి వెళ్ళనమ్మా, ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటుంది. దాంతో విశాలాక్షి, ఏంటి ఇది, నువ్వు తీసుకున్న నిర్ణయం సరైంది కాదు. అల్లుడు గారితో ఏదైనా గొడవ పడితే కూర్చొని మాట్లాడుకోవాలి, కానీ ఇలా సూట్ కేసు తీసుకొని వచ్చేయడం ఏంటి అని విశాలాక్షి కీర్తిని పంపించే ప్రయత్నం చేస్తూ ఉంటే అప్పుడు బసవరాజు విశాలాక్షి అంటూ గట్టిగా అరుస్తాడు. నా కూతురు ఇన్ని రోజులకు తన తప్పు తెలుసుకొని నా దగ్గరికి వచ్చేసింది. అటువంటి దాన్ని పట్టుకొని మళ్ళీ సిగ్గు లేకుండా ఆ ఇంటికి వెళ్ళమని చెప్తావేంటి అని బసవరాజు అంటూ ఉంటాడు. నాన్న దయచేసి నన్ను క్షమించు నాన్న, ఆ రోజు నీ మాట వినకుండా హరీష్ని పెళ్లి చేసుకుని చాలా పెద్ద తప్పు చేశాను. ఈరోజు ఈ ఇంటి పరువు పోయిందంటే ఒక విధంగా నేను కూడా కారణమే కదా. ఆ రోజు హరీష్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి ఉండకపోతే ఈరోజు అన్నయ్య ఆ తులసి మెడలో తాళి కట్టి ఉండేవాడే కాదు, ఆ కుటుంబంతో మనకి సంబంధం ఏర్పడేదే కాదు అని చెప్పి కీర్తి బాధపడుతూ ఉంటుంది. అమ్మ కీర్తి, నువ్వు బాధపడకమ్మా, జరిగిందేదో జరిగిపోయింది. ఆ హరీష్కి నీకు విడాకులు ఇప్పించి త్వరలో నేను నీకు మరొక పెళ్లి చేస్తాను అని బసవరాజు అంటూ ఉంటాడు.
ఏమండి, కూతురు తొందరపడి అత్తారింటి నుండి వచ్చేస్తే దానికి నచ్చజెప్పి తిరిగి పంపించేయాలి, కానీ విడాకులు ఇప్పిస్తానని రెచ్చగొట్టడం ఏంటండి అని విశాలాక్షి అంటూ ఉంటుంది. నోరు మొయ్, నీకేం తెలీదు అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇంతలో సిద్ధు తులసి ఇద్దరు ఇంట్లోకి వస్తూ ఉంటే విశాలాక్షి, ఏమండి సిద్ధు వచ్చాడండి అని చెప్పి పరిగెత్తుకుంటూ సిద్ధు దగ్గరికి వచ్చి, నాన్న సిద్ధు, ఆ పోలీసులు నిన్ను ఇంతలా కొట్టారేంటి నాన్న, అసలు వాళ్ళు మనుషులేనా అని చెప్పి, రారా ఎప్పుడు తిన్నావో ఏంటో అని సిద్ధుని విశాలాక్షి లోపలికి తీసుకుని వస్తూ ఉంటుంది. తులసి అక్కడే నిలబడిపోయి ఉంటుంది. దాంతో సిద్ధు, రా తులసి అక్కడే నిలబడిపోయావేంటి అని తులసి చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకుని వస్తూ ఉంటాడు. దాంతో కీర్తి, ఆగురా, నువ్వు ఇంట్లోకి రావాలంటే ఒక్కడివి మాత్రమే రా, ఆ తులసి ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని అంటూ ఉంటే అప్పుడు బస్వరాజు, అవునరా కీర్తి చెప్పింది నిజం, ఆ తులసికి ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హతే లేదు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు, ఎందుకు లేదు నాన్న, తులసి ఇప్పుడు నా భార్య, ఈ ఇంటి చిన్న కోడలు, తులసికి నాతో పాటు నా భార్యగా ఈ ఇంట్లో ఉండే అధికారం ఉంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. రా తులసి మనం వెళ్దామని చెప్పి సిద్ధు అంటూ ఉండడంతో, లేదురా నేను ఒప్పుకోను అని బస్వరాజు అంటూ ఉంటాడు. ఇక అలా బస్వరాజు తులసిని ఇంట్లోకి రానివ్వకుండా అడ్డుపడుతూ, అసలు ఈ దరిద్రం వల్లే కదా నీ జీవితం నాశనం అయిపోయింది, నీ రాజకీయ భవిష్యత్తుతో పాటు నా రాజకీయ భవిష్యత్తు కూడా మంటల్లో కలిసిపోయింది అని చెప్పి బసవరాజు మండిపడుతూ ఉంటాడు. లేదు నాన్న, తులసి దరిద్రం కాదు, నా అదృష్ట దేవత అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక అలా బసవరాజు, నువ్వెన్నన్నా చెప్పు, నేను మాత్రం ఆ తులసి ఇంట్లో అడుగు పెట్టడానికి ఒప్పుకోను అని బసవరాజు అంటూ ఉండగా ఇంతలో బసవరాజుకి ఫోన్ వస్తుంది. ఇక పార్టీ అధిష్టానం వాళ్ళు బసవరాజుకి ఫోన్ చేసి, మీ అబ్బాయి తాళి దొంగతనం చేయడం, ఒక అమ్మాయి మెడలో తాళి కట్టి అరెస్ట్ అవ్వడం ఇదంతా కూడా చూసి మీ ఎమ్మెల్సీ టికెట్ని క్యాన్సిల్ చేశాము. కానీ ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం తనని భార్యగా మీ అబ్బాయి అంగీకరించాడని తెలిసింది. అందుకే పార్టీ వాళ్ళు మీకు మరొక అవకాశం ఇచ్చి చూద్దామని మీకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తున్నారు అని చెప్పి బసవరాజుకి ఫోన్లో చెప్పడంతో బసవరాజు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. విశాలాక్షి, విశాలాక్షి, పార్టీ వాళ్ళు క్యాన్సిల్ అయిన నా ఎమ్మెల్సీ టికెట్ని మళ్ళీ కన్ఫర్మ్ చేశారు అని చెప్పి అంటూ ఉంటే గుమ్మం బయటున్న సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. చూసారా నాన్న, తులసిని దరిద్రం అని అన్నారు. కానీ తులసి ఇంట్లో అడుగు పెడుతుందో లేదో మీకు పార్టీ టికెట్ వచ్చింది. ఇప్పటికైనా తులసి నా అదృష్టం అని నమ్ముతారా, తనని ఇంట్లోకి రానిస్తారా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో విశాలాక్షి, అవునండి మన సిద్ధు చెప్పేది నిజం, తులసిని మనమంతా అపార్థం చేసుకున్నాము, తనని ఇంట్లోకి రానివ్వండి అని చెప్పి అంటూ ఉంటే ఇక బసవరాజు తులసిని కోడలుగా ఒప్పుకొని హారతిచ్చి లోపలికి తీసుకురమ్మని విశాలాక్షికి చెబుతాడు. మొత్తానికి ఆ విధంగా తులసి అడుగు పెట్టడంతో బసవరాజుకి ఎమ్మెల్సీ టికెట్ అయితే ఖాయమవుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.